అందరికీ నమస్కారం అండి. Sri Reddy ఈమె ప్రతి ఒక్కరికి కూడా సోషల్ మీడియా ద్వారా అందరికీ పరిచయమే. చివరకు ఈమె కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? అసలు ఈమె ఏం తప్పు చేసింది? ఈమె పోలీస్ స్టేషన్కి రావడానికి కారణం ఏంటి? ఈ ముందాలు మనం తెలుసుకునేటట్లయితే మొదటిగా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఇప్పుడున్న హోంమంత్రి అనిత గారిని కూడా సోషల్ మీడియా ఉందని, ఆమెకు ఒక ఛానల్ ఉందని ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టుగా ముందాల బూతులు, వల్గర్ లాంగ్వేజ్, మనం మాట్లాడే మాటలు ప్రజలు వింటున్నారనే ఒక ధ్యాస లేకుండా కూడా ఎవరు అనకూడనివి ఎవరు వినకూడని మాటలతోని ఈమె ఒక యుద్ధం చేసినట్టే అంత దారుణమైన మాటలతోని ఇరుసుకుపడేది. అవి ఏ విధమైన మాటలంటే అసలు ఎవరు నోటి నుంచి కూడా అనలేరు. నోరు ఇప్పిన కాడ నుంచి మళ్ళీ నోరు మూసేదాకా కూడా ఆ బూతులతోని ఈమె టార్గెట్ చేసేదనమాట. ఇటు చూస్తేనో ఆడపిల్ల ఆడపిల్ల కాబట్టి సరే పోతే పోనీలే అని చెప్పేసి ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు, అటు లోకేష్ గారు కూడా వదిలేసేవాళ్ళు. సరే అనుకుంటే అనుకోనీలే, అనుకుంటే అనుకోనీలే అని చెప్పి. కానీ ఇది ఎలా మారిందంటే తొండ ముదిరి ఊసర విల్లైనట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో ఫ్యామిలీలను కూడా లాగి, చిన్న పిల్లల్ని లాగి, చివరకు మనల్ని కన్న కన్న తల్లిదండ్రులను కూడా వదలకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఎన్ని రోజులను ఊరుకుంటారండి? ఎంత ఆడపిల్ల అయినా సరే, ఎంత మహిళ అయినా సరే, అవతల వ్యక్తి మాట్లాడే విధానంగా మాట్లాడితే ఏం కాదు. అది ఎలాగా మన గురించి అంటే మనం ఒక రాజకీయ నాయకులం కాబట్టి మనం పార్టీ తరపున ప్రజలకి ఏమైనా మనం చేసేది ఏమైనా చెయ్యకపోతే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లేకపోతే ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అలాగే లోకేష్ గారు ఉన్నారు. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి వాళ్ళని విమర్శించవచ్చు. ఎలా విమర్శించాలా? వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చకపోతే, మేనిఫెస్టోలో పెట్టిన ఆ హామీలు ఏమైనా నెరవేర్చకపోతే వాళ్ళని అడగొచ్చు, సార్ మీరు ఇక్కడ రోడ్లు వేపిస్తున్నారు, మీరు రోడ్లు ఎందుకు వేయట్లేదు, లేకపోతే మీరు గ్యాస్ ఇస్తున్నారు, వంట గ్యాస్ ఇస్తున్నారు, వంట గ్యాస్ ఇవ్వట్లేదు, లేకపోతే మాకు డబ్బులు పడట్లేదు, లేకపోతే మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి, ఇసుక రప్పియండి, లేకపోతే మేము పని చేసుకోలేకపోతున్నాం, లేకపోతే తాగునీరు కావాలా, లేకపోతే డ్రైనేజీలు కావాలా, ఇలాగని చెప్పి వాళ్ళకి చెప్పాలి, అడగాలి. వాళ్ళ మేనిఫెస్టోలో ఏమైనా హామీలు ఇస్తానని చెప్పి ఇయ్యకపోతే వాళ్ళని గ్యారంటీగా అడగవచ్చు. అంతేగాని ఇంట్లో భార్యలు ఏం చేశారండి, వీళ్ళ పిల్లలు ఏం చేశారండి? ఇక పవన్ కళ్యాణ్ గారికి ఆడపిల్లలు, పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని వదిలిపెట్టేవాళ్ళు కాదు, భార్యను వదిలిపెట్టేవాళ్ళు కాదు, ఇట్లాగా లాస్ట్కి వాళ్ళ తల్లితో సహా కూడా అనేవాళ్ళు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ఫ్యామిలీని మొత్తం లాగేవాళ్ళు. ఈ Sri Reddy మాట్లాడిన మాటలు వింటే ఇంకా కూడా ఒళ్ళంత కంపరం పుట్టిందనమాట. అంత దారుణమైన మాటలు మాట్లాడిన ఈ మనిషి ఈ రోజున పోలీస్ స్టేషన్కి వెళ్తుందంటే నేను అనుకున్నా ఆడపిల్ల కాబట్టి ఒకవేళ ఈ కూటమి ప్రభుత్వం అనేది వదిలేసిందేమో అనుకున్నా. కానీ ఇక్కడ మహిళ అయినా ఇంకా మరి వేరే వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వన్ బై వన్ అంటే ఒకళ్ళ తర్వాత మొత్తం తన పని తాను చేసుకుంటూ పోతుంది అన్నట్టుగా ఈ రోజున అనిపిస్తుందండి. ఈమె ఎసంటి మాటలు అనేదంటే పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి కూడా ఇష్టం వచ్చినట్టుగా ఇష్టరాజ్యంగా నోటికొచ్చిన మాట, ఇష్టం వచ్చిన మాటలు అంటే అది బూతులు లేకుండా ఎంతసేపు మాట్లాడినా ఏం కాదు. అసలు మాట్లాడటం స్టార్ట్ చేసిన కానుంచి మళ్ళీ మాట్లాడటం ముగించేంతవరకు కూడా దీంట్లో ఎతికితే మొత్తం బూతులే. ఇప్పుడు మనల్నే ఎవరైనా అస్సంటి మాటలు బూతులతోనే మాట్లాడారనుకోండి, వాస్తవంగా అవతల వాళ్ళు ఒక మహిళ అయి ఉంటే మనం ఏం చేయలేము అని ఒక బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏమో కూడా మహిళే కాబట్టి, సరే మహిళే కదా ఇవాళ కాకపోయినా రేపైనా తెలుసుకుంటుందేమో అని చెప్పేసి అనుకుంటాం మనం. కానీ ఇక నన్ను ఏమంటా లేదులే, ఎందుకంటే అప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉండేది, వీళ్ళు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు సపరేట్గా ఉండేవాళ్ళు, ఇటు కూటమిగా ఉండేవాళ్ళు కాదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సపరేట్గా ఉండేవాళ్ళు, ఇటు పవన్ కళ్యాణ్ గారు కూడా సపరేట్గా ఉండేవాళ్ళు. ఆమె ఏమన్నా కానీ చెల్లిపోయేదన్నమాట. ఇక మనల్ని ఎవరు కూడా ఏమనే వాళ్ళు లేరులే, నేను ఏం మాట్లాడినా చెల్లిపోయేదిలే, వైసీపీ ప్రభుత్వం అనేది ఉంది కాబట్టి నన్ను ఏం చేయలేరులే అన్నట్టుగా ఏమో మాటలు సాగిపోతూ ఉండేవి. అయితే ఇక చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అయితే ఇక చెప్పలేం. ఎంత దారుణమైన మాటలంటే, చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు 4 పర్యాయాలు, అంటే తను నాలుగు సార్లు ముఖ్యమంత్రి, 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉండటం అంటే మామూలు విషయం కాదు. ఆయనకి ఎంత అనుభవం ఉండొచ్చు. మన అంటే ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పటి నుంచి కూడా, ఇప్పుడంటే సపరేట్ అయింది అనుకోండి, ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పటి నుంచి కూడా ఆయన 4 సార్లు ముఖ్యమంత్రి చేసింది ఇప్పటికీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే మన దేశానికే కాదండి, ప్రపంచానికి కూడా పరిచయం ఉన్న వ్యక్తి. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తికి మనం ఏ విధంగా గౌరవించాలి? మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఎంతో కృషి చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ముసలాడా, ఇక ఆ మాటలు నేను చెప్పలేము. ఎంత దారుణమైన మాటలు మాట్లాడిందంటే ఈమె గారు చంద్రబాబు నాయుడు గారిని అనకూడని మాటలు అతన్ని అంటూ అతని పిల్లల్ని, అట్లాగే అతని భార్యని, అతని ఫ్యామిలీని కూడా వదిలిపెట్టకుండా ఇష్టం వచ్చినట్టుగా Sri Reddy గారి మాటలు మాట్లాడిన మాట అంటే ఒక చంద్రబాబు నాయుడు గారినే కాదు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడే, ఎప్పుడు ఆమెకి పని పాటేం లేదు, ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇంకెన్ని రోజులను ఓపిక పడతారు, ఎన్నిసార్లు ఓపిక పడతారు? ఆ రోజున మాట్లాడిన మాటలు ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కదా, మరి ఇప్పుడు ఎవరు మాట్లాడలేదేంటి అంటే కూటమి ప్రభుత్వం వచ్చేలాటికి ఇప్పుడు భయం పుట్టుకొచ్చిందనమాట. సరే, Sri Reddy గారిని ఇట్లా అట్లాగే మన పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్, వీళ్ళు ముగ్గురు గురించి మనం ఒకసారి మాట్లాడుకునేటట్టయితే వీళ్ళు ముగ్గురు కూడా అనుచిత వ్యాఖ్యల వల్లే ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. అంటే బోరుగడ్డ అనిల్ ఇతను కూడా పోలీస్ స్టేషన్లో ఉండొచ్చిండు. తర్వాత మన పోసాని కృష్ణమురళి కూడా ఆయన పోలీస్ స్టేషన్లో ఉండొచ్చిండు. అలాగే కోర్టు నుంచి బెయిల్ తీసుకుని బయటకు వచ్చిండు. ఇప్పుడు ఈమె పోలీస్ స్టేషన్కి తిరుగుతుందన్నమాట. సరే, ఈమె అరెస్ట్ అనేది ఎప్పటికైదో ఏందనేది మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ వీళ్ళ గురించి మనం ఒకసారి మాట్లాడుకునేటట్లయితే పోసాని కృష్ణమురళి ఇతను కూడా అనుచిత వ్యాఖ్యలే, అమ్మనా బూతులు ఇష్టం వచ్చినట్టుగా ఇటు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, అంటే చంద్రబాబు నాయుడు గారితో సహా కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి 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 ఈ పాపం అనేది పండి ఈ రోజున వీళ్ళకి శిక్ష పడిందనమాట. సరే, ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలంటే పోసాని కృష్ణమురళి ఎప్పుడన్నా మీడియా ముందుకు వచ్చి అతను మాట్లాడింది అనుకోండి, ఆ మాట్లాడిన తర్వాత కొంతమంది నాయకులు అతను మాట్లాడిన దానికి సపోర్ట్ చేసేవాళ్ళు, ఏది వైసీపీ పార్టీలో. అట్లాగే బోరుగడ్డ అనిల్ ఇతను మాట్లాడినప్పుడు అంటే ఇతను ఎప్పుడన్నా వల్గర్ లాంగ్వేజ్గా ఇష్టం వచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ గారి గురించి, అట్లాగే మన చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడినప్పుడు ఎవరు కూడా సపోర్ట్ చేసినట్టు నాకేమో పెద్దగా ఏమనిపించలే. సరే, Sri Reddy గారు, ఈ Sri Reddy గారు కూడా ఎప్పుడన్నా అనుచిత వ్యాఖ్యలు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటప్పుడు, ఆ బూతులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటప్పుడు వైసీపీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు ఎప్పుడన్నా సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడారంటే నాకు ఎప్పుడు కూడా వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు ఏమని సపోర్ట్ చేసినట్టుగా నాకేమనిపించలే. కానీ ఏం మాత్రం వైసీపీ పార్టీ అంటే మా పార్టీ, జగన్ అంటే మా అన్న, ఏమ మాత్రం వైసీపీ పార్టీని రాసుకొని పూసుకొని తిరుగుదామని చెప్పేసి ఏమ ఏదో అసలు వీడియోలు చేసి పెట్టేదేమో కానీ ఏమని సపోర్ట్ చేసి ఏ నాయకుడు కూడా ఎప్పుడు కూడా మాట్లాడినట్టుగా నాకేమనిపించదు. సరే, ఈమె మొన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మాత్రం ఈమె వెంబటి కొంతమంది నాయకులు అయితే కనిపించారు. అంటే పెద్ద పెద్ద నాయకులు అయితే కాదులే కానీ లోకల్లో కొద్దిగా చిన్న చిన్న నాయకులు, కొంతమంది మహిళలు ఆమె వెంట వెళ్ళి ఆమెకు కొద్దిగా సపోర్ట్ చేసినట్టుగా అయితే మాత్రం అనిపించింది. ముఖ్యంగా ఎవరినైనా విమర్శించేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీని లాగటం, వాళ్ళ పర్సనల్ విషయాలలో మనం జోక్యం చేసుకోవటం, వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి మనం మాట్లాడి వాళ్ళని ఏదో ఇబ్బంది చేద్దామని చెప్పేసి మాట్లాడటం కానీ, అనుచిత వ్యాఖ్యలు చేయటం కానీ, ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడటం కానీ, అది చిన్న నాయకులే కావచ్చు, పెద్ద నాయకులే కావచ్చు, ఇంక ఎవరైనా కావచ్చు, లేదా పార్టీలో ఉన్న కార్యకర్తలే కావచ్చు, అవతల వ్యక్తుల్ని విమర్శించండి. ఎలా విమర్శించాలంటే ఏ నాయకుడైనా, అంటే అధికారం పార్టీ ఉన్నప్పుడు ఏ నాయకుడైనా మనకి ఇస్తానన్న హామీలు అనేది చెయ్యకపోతే వాళ్ళని అడగండి, వాళ్ళని విమర్శించండి. అది విమర్శల వరకే ఉండాలి. కానీ వాళ్ళ వ్యక్తిగత విషయాలు లాగటం, వాళ్ళ పిల్లల గురించి మాట్లాడటం, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడటం, భార్య గురించి మాట్లాడటం, తల్లిదండ్రుల గురించి మాట్లాడటం, అంతేకాకుండా బూతులతోని వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడి అవతల వాళ్ళని ఏమన్నా ఇబ్బంది చేద్దామని చెప్పి మనం అనుకుంటే రేపొద్దుటీలు మనమే ఇబ్బంది పడాల్సి వచ్చింది. అది Sri Reddy కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.